రాజకీయాల్లో ఒక ఇన్స్పిరేషన్గా ఉండడాని కోసం విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించినప్పటి నుంచి దేశ రాజకీయాల్లో ఒక మార్పు తీసుకురావాలి సామాన్యుడికి ఒక చక్కటి వేదిక అందించి తద్వారా మన భవిష్యత్తులో ఒక అద్భుతమైన నాయకత్వాన్ని తీసుకోవాలనే తపనతోటి జనసేన పార్టీని స్థాపించారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించిన మన రాజ్యాంగాన్ని బేస్ చేసుకుని ప్రతి అడుగులోనూ ఏ కార్యక్రమం చేసినా ప్రజలకి అంతిమంగా ఉపయోగపడే విధంగా మనం చేయాలనే తపన తోటి జనసేన పార్టీలో మేము అందరం కూడా పనిచేస్తాం క్షేత్రస్థాయిలో మేము నిర్వహించిన అనేక పోరాటాలు ప్రజల పక్షాన్ని నిలబడి మేము గలం సందర్భాలు ఎప్పుడు కూడా పది మందికి ఉపయోగపడే విధంగా భవిష్యత్తులో ఎవరైనా చూసి ఈ విధంగా చేయాలనే ఒక ఆలోచన రావాలనే భావనతో చేసిన కార్యక్రమాలు అసలు దేశంలో ఎక్కడైనా కులాలని కలపాలని ఒక విధానం ఒక పార్టీకి ఉందా చెప్పండి అటువంటి ఆలోచన కేవలం జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికే ఉండేది మేము సందర్భాన్ని బట్టో మా అవసరాలను బట్టో మేము రాజకీయాలు చేయము జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఒక కమిట్మెంట్ తోటి మేము వేసే ప్రతి అడుగు మన యువత కోసం మన భవిష్యత్తు కోసం మన మహిళల కోసం మన బిడ్డల కోసం మన రాష్ట్రం కోసం అనే ఆలోచనతోటి మేము నడుస్తూ ఉంటాం పాలిటిక్స్ ఆఫ్ కన్వీనియన్స్ ఎప్పుడు చేయదు జనసేన పార్టీ చాలా కన్వీనియంట్గా ఏ విధంగా ఈరోజు మన రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రవర్తిస్తుందో వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్న తీరును చూస్తే మనందరం కూడా ఒక్కసారి తిరిగి గతంలో ఏ విధంగా వీళ్ళు ప్రజల్ని మభ్యపెట్టారు ఏ విధంగా ఒక అరాచక పాలన తీసుకొచ్చారని దానిపైన గుర్తు పెట్టుకోవాల్సిన సందర్భం అనుక్షణం ఉందని నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నాను మర్చిపోకూడదు అసలు ఎన్ని కుట్రలు చేశారు సమాజంలో చీలిక తీసుకురావాలని ప్రభుత్వంలో ఉండి ఒక బాధ్యత కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ అమలాపురంలో కులాల మధ్య చిచ్చు పెట్టిన సందర్భం ఎలా మర్చిపోతాం చెప్పండి సహచార మంత్రివర్యులు ఆ రోజున విశ్వరూప్ గారి పైన ఇంటిపైన దాడి జరిగితే ఎవరు ఆదుకున్నారు చెప్పండి ఆ కుటుంబాన్ని కులాల మధ్యన ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది పచ్చటి కోనసీమ లాంటి ప్రాంతంలో అని భావించి పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిన ధైర్యంగా వచ్చి నిలబడిన నాయకుడు ఆ రోజున ఆయన ఒక్కరే ఓట్ల కోసం రాజకీయం చేసే వైఎస్ఆర్సీపీ ఈరోజు కొత్త ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అనేక ప్రాంతాల్లో వెచ్చగొట్టే విధంగా పర్టికులర్గా జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ గత మూడు నాలుగు నెలల నుంచి జరుగుతున్న అనేక సందర్భాలు చూస్తూ వచ్చాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో కానివ్వండి మొన్న కాకలూరులో జరిగిన సంఘటన కానివ్వండి నిన్న మొన్న జరిగిన మచిలీపట్నం జరిగిన సందర్భంలో కానివ్వండి ఇవన్నీ స్థానికంగా చిన్న చిన్న సందర్భాల్లో జరిగిన సిట్యువేషన్స్ అవి అసలు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు హడావిడిగా ఫోన్లు చేసి మరి నేనున్నాను మీకు భరోసా ఇస్తున్నాను మన ప్రభుత్వం రాగానే మీ సంగతి తెలుద్దామంటే ఏం తెలుస్తారు ఎవరి సంగతి తెలుస్తారు ఎలా మర్చిపోతారు మీరు ఆ రోజున పాపం అమాయకుడు సుబ్రహ్మణ్యం లాంటి యువకుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది మీ ఫోన్ కాల్ అదే విశ్వరూప్ గారి కుటుంబానికి కోనసీమలో అంతమంది కుటుంబాలని ఇబ్బంది పెట్టిన రోజు ఏమైపోయినాయి మీ ఫోన్ కాల్ డాక్టర్ సుధాకర్ గారిని విశాఖపట్నంలో మీరు గురి చేసిన ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మర్చిపోయి ఆ రోజు ఏమైపోయింది మీ ఫోన్ కాల్ ఈరోజే గుర్తుకొచ్చిందా మీకు ఫోన్ వాడడం ఆవేశాలపైన కుళ్ళు రాజకీయాలు ఓట్ల రాజకీయాల కోసం చేస్తున్న వీళ్ళ కుట్రల్ని ప్రజలు గమనించాలి ఆలోచించాలి ఎందుకంటే ఆ సమయం మనం అధిగమించి వచ్చాం ప్రజలు కోరుకుంది అభివృద్ధి ప్రజలు కోరుకునేది మనకి మంచి భవిష్యత్తు ఉండాలని ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఘర్షణ లేకుండా ప్రతి ఒక్కరూ కష్టపడి మన బిడ్డలకి అవకాశాలు వచ్చేటట్టు మన ప్రాంతానికి పెట్టుబడులు వచ్చే విధంగా ఈ అంశాలపైన మనం మన వంతు మనం సహాయం చేయాలి సమాజానికి ఫ్రెష్ మీటు పెట్టి మరీ బెదిరిస్తాడు మీరు ఒకవేళ ఎవరైనా సరే కాంట్రాక్టర్లు వచ్చి దాంట్లో పాల్గొంటే మీ సంగతి తెలుస్తాం రద్దు చేస్తామంటారు రైతుల కోసం అందిస్తున్న సహాయం చూసి ఓర్చలే ఓర్వలేక పర్యటనలు చేస్తారు తెనాలకు వచ్చాడు ఎవరైతే ఇక్కడ పక్కదారిన పోయిన యువతని దారిలో తీసుకొద్దామని గంజాయి నివారణలో భాగంగా మనం చర్యలు తీసుకుంటుంటే అది కూడా ఒక లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలనే ప్రయత్నం చేశారు పిఠాపురంలో అదే విధంగా చేశారు దేనికోసం ఇదంతా ఇంత ఇంత తొందరపాటు ఎందుకు ప్రజలు ఎన్నుకున్నారు మమ్మల్ని ఐదు సంవత్సరాలు బలంగా పరిపాలిస్తాం లా అండ్ ఆర్డర్లు ఎక్కడ కాంప్రమైజ్ కావు ఎందుకంటే మేము నిజాయితీగా రాజకీయాలు చేస్తాం కాబట్టి చిత్తశుద్ధితో చేస్తాం కాబట్టి అంతేగాని ఎక్కడ చిచ్చు పెడితే ఆ ప్రాంతంలో కుట్రలతోటి మనకి రేపటి రోజున సీట్లు పెరిగిపోతాయి ఓట్లు వస్తాయి అనే దురాలోచనతో ఈరోజు వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని మనందరం కూడా జాగ్రత్తగా ఆలోచించి తిప్పికొట్టాల్సిన సందర్భం ఇది ఎందుకంటే ఇటువంటి ప్రోపకాండ మనం ఎప్పుడు గతంలో చూడలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు నుంచి చెప్తున్నారు లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడానికి కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ప్రాంతంలో ఏదో విధంగా రెచ్చగొడుతున్నారు సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తున్నారు కావాలని కొంతమందితో పోస్టులు పెట్టించి చిన్న చిన్న సంఘటనల గురించి ఏదో ఫ్లెక్సీల్లో కొన్ని పొరపాట్లు ఏదో యువకులు ఏదో ఒకరి పైన ఒకళ్ళు సరదాగానో లేకపోతే కావాలని రాజకీయ కక్షతోటో ఫ్లెక్సీలు దించుకుంటే దాన్ని కూడా దుమారం చేసి లేదా క్షేత్రస్థాయిలో ప్రతి ప్రాంతంలో జరిగే పండుగ వాతావరణంలో ఊరేగింపుల విషయంలో సోషల్ మీడియాని ఉపయోగించి జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్న విధానం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి దీని వెనుక చాలా స్పష్టంగా ఒక కుట్ర ఉంది కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించండి ఒకసారి కుటుంబాల్లో కలహాలు పెట్టే విధంగా సమాజంలో చిలిక తీసుకొచ్చి కావాలని ఆ ప్రాంతంలో అభివృద్ధి రాకుండా చేసే ఆలోచన ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేయగలుగుతారు అనేక అంశాలు మనం చూసాం గతంలో ఏ విధంగా వీళ్ళు కుట్రలు చేశారు ఒక రాయలసీమలోనేటువంటి వాతావరణం ఉంటుందని ప్రజలు ఊహించారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చారు ఎట్టి పరిస్థితుల్లో కూడా లా అండ్ ఆర్డర్ పైన కాంప్రమైజ్ ఉండదు మా కూటమి ప్రభుత్వం చాలా బలంగా చట్టంలోనే మార్పు తీసుకురావాలి సోషల్ మీడియాని ఏ విధంగా దుర్వినియోగం చేసి మన మహిళల్ని మన కుటుంబ సభ్యుల్ని రాజకీయ కోణంతో కావాలని దుష్ప్రచారం చేసి ఇబ్బంది పెడుతున్నారో దాన్ని గమనించాలనే ఉద్దేశంతో మన విశాఖపట్నంలో జనసేన లెజిస్లేచర్ పార్టీ తీర్మానం కూడా చేసింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు దీని గురించి మనం లోతుగా ఆలోచించాలి ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచిద్దాం మీరు నిజంగా మీరు రాజకీయాల్లో ఎదుర్కోవాలంటే ఎన్నికల సమయంలో రండి పోటీ పడండి మీరు కూడా నిలబెట్టండి మంచి అభ్యర్థుల్ని దానికోసం జనసేన పార్టీ ఎప్పుడు సిద్ధమే ఏనాడు కూడా మేము చేసే కార్యక్రమాలు కులాల వారిగానో మతాల వారీగానో ఓట్ల వారిగానో చూడలేదు ప్రతి ఒక్కరిని కలుపుకుని పోవాలి ప్రాంతాల అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి మన రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి అద్భుతమైన అభివృద్ధి జరగాలనే తపనతో పనిచేసిన పార్టీ జనసేన పార్టీ మాకేముంటే మాకే ఎజెండా ఏముంటుంది చెప్పండి ఒకే ఎజెండా ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలి దానికోసమే కదా కూటమి ఉండాలి మూడు పార్టీలు కరవాలి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి పనిచేస్తేనే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని నమ్ముకుని ఆ రోజున అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు నాలుగు మెట్లు కింద దిగి పార్టీని మాత్రం కూటమిలో ఉండాలి మనం కష్టపడి పనిచేద్దామని ఆలోచనతో ముందుకొచ్చాం మా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా మా జన సైనికులు వీర మహిళలు స్వార్థంతో కూడిన రాజకీయాలు చేయరు కష్టపడే మనస్తత్వం వాళ్ళది ఒక అద్భుతమైన నాయకత్వం మాకు పవన్ కళ్యాణ్ గారిలో ఉంది ఆ నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం మేము కృషి చేస్తాం తప్ప సమాజంలో ఈ విధంగా చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి జాగ్రత్తగా ఉండాలి మన జన సైనికుల్ని వీర మహిళల్ని మన నాయకుల్ని అందరినీ కోరుతున్నాను పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రతి అడుగు అనుక్షణం మీరు జాగ్రత్తగా ముందుకెళ్ళండి ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడదాం వీళ్ళని ఎవరైతే పొరపాట్లు చేస్తున్నారో ఎవరైతే చిచ్చులు పెడుతున్నారో సమాజంలో కావాలని మన మధ్యన ఒక ఘర్షణ వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిపైన మనం బలంగా పెడదాం ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్